హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ యూఎస్ఏ మధ్య మ్యాచ్లో ఇండియా సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక టూ ఇన్ఫర్మేషన్స్ అట్లా ఉన్నాయి. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. ముందుగా ఈ నిన్న ఏదైతే మ్యాచ్ అయితే ఉందో ఇండియా వర్సెస్ యూఎస్ఏ మ్యాచ్ అయితే న్యూయార్క్లో ఈ పిచ్ అయితే కనపడకపోవచ్చు, స్టేడియం అయితే కనపడకపోవచ్చు అని వస్తున్న వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు కంప్లైంట్స్ కూడా రేజ్ అయ్యాయని మనకు తెలుస్తున్న సమాచారం. మరి ఇకపై న్యూయార్క్లో నాసా క్రికెట్ ఇంటర్నేషనల్ స్టేడియం అనేది మనకి అంతగా కనిపించకపోవచ్చు. ఇక తదుపరి మ్యాచ్కి అయితే ఫ్లోరిడాకి ఇండియా బయలుదేరబోతుంది. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే శార్దుల్ ఠాకూర్కి శస్త్రచికిత్స జరిగినట్టు తను ఇన్స్టాలో వెల్లడించడం అయితే జరిగింది. సిఎస్కేతో తను ఇంజురీ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సీజన్లో ఘోరంగా విఫలమైన విషయం మనకు తెలిసింది. జస్ట్ ఫైవ్ వికెట్స్ మాత్రమే తీయడం జరిగిన దృష్టి కూడా మనకి కనబడుతుంది. సో ఇండియాకి మంచి ఆరంభాలు రావాలి. ఈ శార్దుల్ ఠాకూర్ టూ పాయింట్ మనకి ఏమైనా దర్శనం ఇస్తాడనేది కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు రోహిత్ శర్మ. ఇనీషియల్గా జహంగీర్ గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. ఆ తర్వాత మరో బ్యాటర్ కూడా త్రీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ రెండు పడిన రెండు వికెట్లు కూడా అర్ష్దీప్ సింగ్ వశమయ్యాయని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత Aaron Jones and స్టీవెన్ టైలర్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. కానీ ఆరన్ జోన్స్ మాత్రం లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నా కానీ స్టీవెన్ టైలర్ మాత్రం పట్టుదలగా నిలిచి ట్వంటీ ఫోర్ రన్స్ అయితే చేసి అవుట్ అయ్యాడు. కానీ యుఎస్ఏ నుంచి టాప్ స్కోరర్ నితీష్ కుమార్ మాత్రమే ట్వంటీ సెవెన్ రన్స్ అయితే చేశాడు. కోరీ ఆండర్సన్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. అయితే ఈ మ్యాచ్కి హైలైట్గా చెప్పుకోవాలి అంటే రిషబ్ పంత్ పట్టిన క్యాచ్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. కోరీ ఆండర్సన్ని అవుట్ చేసిన విధానం, హై జంప్ చేసి క్యాచ్ పట్టడం, అది చాలా హైగా నిలిచిందని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత క్రమక్రమంగా వికెట్స్ పడుతూ మొత్తంగా ఒకానొక స్టే ఒకానొక స్టేజ్లో hundred and thirty hundred and forty plus వచ్చేలా కనబడింది స్కోర్. ఎందుకంటే వికెట్లు పడుతున్నా కానీ వాళ్ళు పార్ట్నర్షిప్ అయితే బాగానే బిల్డ్ చేస్తూ వచ్చారు. ట్వంటీ ఫైవ్ థర్టీ వన్ ఇలా బిల్డ్ చేస్తూ వచ్చారు. సో పార్ట్నర్షిప్స్ చూస్తేనే అర్థమైందని చెప్పుకోవచ్చు. కానీ ఇండియా రికవరీ అయిన విధానం అద్భుతం. ఇంత బ్లాక్ బస్టర్గా రికవరీ అవుతారని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు కూడా ఒకానొక స్టేజ్లో ఏంట్రా బాబు ఇలా బౌలింగ్ చేస్తున్నారని అనిపించింది మొత్తానికైతే. కానీ ఇండియా బౌలింగ్లో చూస్తే సిక్స్ ఓవర్స్లో maybe forty to fifty runs దాకా ఇవ్వడం అయితే జరిగింది. ఇదే దెబ్బ, కానీ ఆ దెబ్బ నుంచి రికవరీ అవ్వడం అయితే జరిగింది. మొత్తంగా హండ్రెడ్ అండ్ టెన్ రన్స్కి రిస్ట్రిక్ట్ చేయగలిగింది. Arshdeep Singh lovely bowling figures అని చెప్పుకోవచ్చు. ఫోర్ ఫర్ నైన్, ఆ తర్వాత two for fourteen Hardik Pandya. Bumrah మాత్రం వికెట్ తీసుకోలేకపోయాడు. అక్షర్ పటేల్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో మొత్తంగా సెవెన్ వికెట్స్కి హండ్రెడ్ అండ్ టెన్ రన్స్ అయితే స్కోర్ చేసింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియాకి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. విరాట్ కోహ్లీ పూర్ ఫామ్ అయితే కొనసాగుతూ వస్తోంది. మరొకసారి గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత రోహిత్ శర్మ కూడా టెన్ రన్స్ స్కోర్ ఉన్నప్పుడు త్రీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. థర్టీ నైన్ స్కోర్ ఉన్నప్పుడు రిషబ్ పంత్ ఎయిటీన్ రన్స్ వేశాడు. కానీ చాలా వరకు అయితే తను ప్రయత్నించడం అయితే జరిగింది. వన్ డౌన్లో మంచి సక్సెస్ఫుల్గా బ్యాటర్గా పేరు తెచ్చుకున్నాడు రిషబ్ పంత్. మరి టీ ట్వంటీలో ఇలాగే రిషబ్ పంత్ ఈ ప్లేస్ని ఈ- ఈ ప్లేస్లో వచ్చి బ్యాటింగ్ చేయాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే చాలా వరకు టీమిండియా నుంచి టాప్ రన్ గెటర్గా ప్రజెంట్ అయితే రిషబ్ పంతే ఉన్నాడు కాబట్టి. సో ఎయిటీన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్కి చిన్నపాటి లైఫ్ అయితే వచ్చింది. తను తను ట్వంటీ టూ రన్స్ చేస్తున్నప్పుడు, అంటే ట్వంటీ టూ రన్స్ స్కోర్ ఉన్నప్పుడు తన క్యాచ్ అయితే డ్రాప్ అవ్వడం, నేత్రావల్కర్ క్యాచ్ డ్రాప్ చేయడం. సో లాస్ట్ వరకు ఉండి మ్యాచ్ని క్లోజ్ వరకు తీసుకొచ్చి గెలిపించడం అయితే జరిగింది. ఎయిటీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే మ్యాచ్ అయితే ఖతమైపోయింది. సో శివమ్ దూబే చాలా రోజుల తర్వాత ఒక మంచి నాక్ కూడా ఆడటం, వీళ్ళిద్దరు కలిసి సెవెంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. సో ఇక player of the match award అయితే no surprise, four for nine Arshdeep సింగ్నే player of the match award వరించింది. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇప్పుడు West Indies versus New Zealand match అయితే ప్రోగ్రెస్ అవుతుంది. అదేవిధంగా night match Netherlands versus Bangladesh match అయితే ఉంది. మరి కాసేపట్లో నేను న- ఈ West Indies versus New Zealand score అప్డేట్స్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.